రఘురామ్ని ఎవరూ లేని సమయంలో కిందికి తీసుకుని వెళ్ళి, మీ తల మీద దెబ్బ తగలటం వల్లే కదా మీరు గతం మర్చిపోయారు, అందుకని మళ్ళీ దెబ్బ తగిలితేనే కదా గతం గుర్తుకు వస్తుంది అనే విధంగా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో రఘురామ్ అవును కదా, నిజమే కదా అని వెంటనే అక్కడి నుంచి టెర్రస్ మీదకి వెళ్తాడు. ఇక పక్కన ఉన్న టెర్రస్ మీద నుంచి శాలిని దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో రఘురామ్, నేను నిజంగానే మర్చిపోయిన గతం గుర్తు రావాలి అంటే ఇక్కడి నుంచి దూకేయాలి అని దూకేయబోతూ ఉండగా అంతలో అక్కడికి చంద్రకళ వెళ్ళి మావయ్య గారు అని పెద్దగా అరవటం వల్ల రఘురామ్ ఆగిపోతాడు. ఇక రఘురామ్ని కిందకి తీసుకొచ్చి అందరికి విషయం చెప్పడంతో వెంటనే అందరూ షాక్ అయిపోతూ, మీరు టెర్రస్ మీదకి ఎందుకు వెళ్లారు అని మళ్ళీ అడుగుతూ ఉంటారు. నాకు మర్చిపోయిన గతం గుర్తు రావాలి అంటే నేను టెర్రస్ మీద నుంచి దూకేయాలి, అందుకే అక్కడి నుంచి వెళ్ళాను అని చెప్పడంతో అందరూ షాక్ అయిపోతూ, మిమ్మల్ని టెర్రస్ మీద నుంచి అలా దూకేయమని ప్రేరేపించింది ఎవరు అని అడుగుతూ ఉండగా, ఇదిగో ఈ చంద్రకళే అని రఘురాం చూపిస్తూ ఉంటాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.